మెగాస్టార్ చిరంజీవి back to back సినిమాల్లో నటిస్తూ అభిమానుల్లో ఉత్సాహం పెంచుతున్నారు. 60+ వయసులోనూ ఆయనలోని ఎనర్జీ నేటితరం హీరోలకు స్ఫూర్తినిస్తోంది. అంతేకాదు, ప్రస్తుతం నటిస్తున్న Socio Fantasy Movies Vishwambhara కోసం మెగాస్టార్ మేకోవర్ సాధించిన విధానం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ సినిమా నుంచి విడుదలవుతున్న ప్రతి స్టిల్ మెగాభిమానులతో పాటు తెలుగు ప్రజలందరిలోనూ చర్చగా మారుతున్నాయి. దానికి కారణం ఆయన 60+ ఏజ్లోనూ నవయువకుడిలా కనిపిస్తుండడమే. విశ్వంభర ప్రారంభమయ్యే క్రమంలోనే చిరు జిమ్లో శారీరకంగా చాలా శ్రమిస్తున్నారని టాక్ వినిపించింది. ఆ కఠినమైన శ్రమ ఊరికే పోలేదు, అది సినిమాలోని ప్రతి ఫ్రేమ్లోనూ కనిపించనుందని తాజాగా రిలీజైన స్టిల్స్ చెబుతున్నాయి. మెగాస్టార్ ఎంతో యంగ్గా కనిపించడమే కాదు, తిరిగి గ్యాంగ్ లీడర్, రౌడీ అల్లుడు రోజుల్ని వెనక్కి తెచ్చారంటూ అభిమానులు ఖుషీ అయిపోతున్నారు. ప్రస్తుతం వెబ్లో షికార్ చేస్తున్న చిరు ఫోజ్ చూడగానే బ్యాక్కొటేషన్ ఘరానా మొగుడు బ్యాక్కొటేషన్ తిరిగి వచ్చాడని బ్యాక్కొటేషన్ జగదేక వీరుడు బ్యాక్కొటేషన్ వెనక్కి వచ్చాడని కాంప్లిమెంట్లు ఇస్తున్నారు. ఒక పాట మినహా చిత్రీకరణ పూర్తయిందని కథనాలొస్తున్నాయి. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా తర్వాత చిరంజీవి, అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ జూన్ మొదటి వారంలో ప్రారంభం కానుంది. ఈ సినిమా చిత్రీకరణ స్టూడియో సెటప్లో కాకుండా సుందరమైన గ్రామీణ నేపథ్యంలో జరుగుతుందని తెలుస్తోంది. ఈ చిత్రం సంక్రాంతి 2026కి విడుదల కానుంది. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ ఎంటర్ టైనర్ ఇది. ఇందులో అదితిరావ్ హైదరి, తమన్నా కథానాయికలుగా నటించే వీలుందని తెలుస్తోంది. అయితే చిత్రబృందం అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. గతంలో సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో చార్ట్ బస్టర్ సాంగ్స్ అందించిన సంగీత దర్శకులు భీమ్స్ సిసిరోలియో, తమ్ముడు ఫేమ్ రమణ గోగుల ఈ ప్రాజెక్ట్ కోసం సౌండ్ ట్రాక్ కంపోజ్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. చిరంజీవి గతంలో ఊరికి ఇచ్చిన మాట, పల్లెటూరి మొనగాడు, శివుడు శివుడు శివుడు, ఖైదీ, అల్లుడా మజాకా, ఆపద్బాంధవుడు, ఇంద్ర, సింహపురి సింహం వంటి గ్రామీణ నేపథ్య సినిమాల్లో నటించారు. అదే తరహా గ్రామీణ నేపథ్య సినిమాని అనిల్ రావిపూడితో ప్లాన్ చేయడం ఆసక్తిని కలిగిస్తోంది.